నమస్కారం మీరు చూస్తున్నారు తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు ధర్నా నిర్వహించారు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు చాపల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులకు పెండింగ్ వేతనాలను తక్షణమే విడుదల చేయాలని కోరారు నాన్ ఆప్కాస్ మరియు ఆప్కాస్ కార్మికులుగా ఏర్పడే సందర్భంలో ఒక్కో కార్మికుడికి పన్నెండు వేల రూపాయలు చొప్పున పన్నెండు లక్షల రూపాయలు ఎవరు తిన్నారో నిగ్గు తేల్చాలని అన్నారు అదేవిధంగా మున్సిపల్ కార్మికులకు పెండింగ్లో ఉన్న వేతనాలు మూడు వేల రూపాయలు సహజ మరణం కింద మరణించిన కుటుంబాలకు రెండు లక్షల రూపాయలు చెల్లించడంలో మున్సిపాలిటీ పాలకపక్షం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆయన దుయ్యబట్టారు మున్సిపల్ కార్మికులకు రెయిన్ కోట్లు నివాస స్థలాలు గడ్డిలు నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ యూనియన్ నాయకులు నెలవల హరికృష్ణ మధు మహాలక్ష్మమ్మ రమణమ్మ మణి తేజ తదితరులు పాల్గొన్నారు తిరుపతి జిల్లా నాయుడుపేటలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు ఇవాళ మూడు నెలలుగా ఆప్కాస్ కార్మికులకి వేతనాలు చెల్లించలేదు అదేవిధంగా నాన్ ఆప్కాస్ కార్మికులకి గత తొమ్మిది నెలలుగా పెండింగ్ వేతనాలు చెల్లించడంలో ఈ నాయుడుపేట మున్సిపాలిటీ అలసత్వం వహిస్తా ఉంది అదేవిధంగా నాన్ ఆప్కాస్ ఆప్కాస్ కు చేరే క్రమంలో మున్సిపాలిటీ కార్మికులకి ఒక్కో కార్మికుడికి ఆరు వేలు లెక్కన పన్నెండు వేలు మొత్తం పన్నెండు లక్షల రూపాయలు ఎవరు తిన్నారు గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ మున్సిపాలిటీ పాలక వర్గాన్ని ప్రశ్నిస్తా ఉన్నా సరే ఏ మాత్రం పట్టించుకోకుండా కార్మికుల సొమ్ముని పన్నెండు లక్షల రూపాయలు గాది కింద పంది కుక్కల్లాగా ఈ నాయుడిపాటి మున్సిపాలిటీ అధికారులు దోచుకు తిన్నారనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం అదే విధంగా మున్సిపల్ కార్మికులను ఆప్తాసు నమోదు చేయడంలో గానీ ఈ పాలక వర్గం విఫలమైపోయింది అయిపోయింది నివేశ స్థలాలు గట్టి ఇళ్లు ఇవన్నీ కూడా నిర్మించి ఇవ్వాలనేసి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అదే విధంగా ఆబ్కాసులు నమోదు చేయడంలో ఆబ్కాసులు నమోదు చేయడంలో సుమారు పది మంది కార్మికులు చేయడంలో ఈ పాలక పక్షాలు నిర్లక్ష్యంగా వివరిస్తా ఉన్నాయి మా డిమాండ్ల పట్ల నాయుడుపేట మున్సిపాలిటీ అధికారులు వెంటనే స్పందించి సమస్యలు పరిష్కారం దిశగా ఆలోచించాలి లేని పక్షంలో ఇక మీద దశ దశల వారీగా పోరాటాలు కొనసాగుతాయనేసి తెలుపుతా ఉన్నాను అదే విధంగా ఏదన్నా ట్రాక్టర్లు మరమ్మత్తు అయితే మున్సిపాలిటీ భరించాలా ఇవాళ కొత్తగా చేరినటువంటి నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ గారు ఎవరైతే ట్రాక్టర్ రిపేర్ అవుతుందో వాళ్ళే భరించాలనేసి ఒక వింత పోగడలోకి పోతా ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు మున్సిపల్ కార్మికుల మధ్య మున్సిపల్ పట్ల ప్రజల పట్ల నాయుడుపేట మున్సిపాలిటీ కమిషనర్ ఒక నియంత్రలాగా వివరిస్తా ఉన్నారు ఈ పద్ధతి మారాలనేసి మేము కోరుతా ఉన్నాం మా న్యాయమైన డిమాండ్ ఉన్నాయో ఆ పరిష్కారం ఇంతవరకు మా పోరాటాన్ని తీవ్రతరం సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం మరిన్ని అప్డేట్స్ కోసం మన టీవీ సబ్స్క్రైబ్ చేసుకోండి